Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఎక్కడైతే చూసారు కదండి, ఇలా స్విచ్ బోర్డ్స్ అన్నీ గలీజ్గా ఖరాబ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనము ఏం చేస్తామంటే క్లాత్ పెట్టి తుడిస్తే షాక్ వస్తుందేమో అని భయపడతామన్నమాట. ఇప్పుడైతే అదేం లేకుండా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటికి కావాల్సింది ఏంటంటే క్లీన్ చేయడానికి
మనము కర్రీ చేసేటప్పుడు ఆనియన్స్ పొట్టు అయితే తీసేస్తాం కదా, పైన ఒక పొరనైతే తీసేస్తాం అనమాట. మంచిగా ఉండదు కదా, అందుకని చెప్పేసి తీసేస్తాం. వాటిని అయితే వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. స్విచ్ బోర్డ్స్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఆనియన్ తోటి. చూడండి మీరే ఎంత బాగా క్లీన్ అవుతుందంటే అంత బాగా క్లీన్ అవుతుంది. చూడండి, వాటిలో ఉన్న ఆనియన్లో ఉన్న వాటరే సరిపోతుంది అనమాట. మనం ఏమి యూజ్ చేయని అవసరం లేదు. ఎలాంటి శానిటైజర్ కానీ సోపు కానీ లేదా లిక్విడ్స్ కానీ ఏం యూజ్ చేయని అవసరం లేదు. ఇలాంటి వాటికైతే మనకి ఫ్రిడ్జ్ కానీ లేకపోతే కూలరు, వాషింగ్ మిషన్స్, మిక్సీలకు కానీ మొత్తము శానిటైజర్ లేదా లిక్విడ్స్ వాడతారనమాట క్లీనింగ్ కోసము. అలా ఏం అవసరం లేదు, జస్ట్ ఆనియన్ ఉంటే సరిపోతుంది అనమాట. చూడండి ఏ విధంగా క్లీన్ అవుతుందంటే ఆ విధంగా క్లీన్ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. తల తల మెరవాల్సిందే ఆనియన్ తోటి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో ఇలాంటి వస్తువులు ఏమైనా ఉంటే వీటితో క్లీన్ చేయండి, మనకి ఖర్చు కూడా తగ్గుతుందనమాట. అలాగే ఆనియన్ పొట్టు చాలా యూజ్ అవుతుంది. చూడండి ఎంత మొత్తం మురికి అనేది వచ్చేసింది దీంతో రుద్దితే. చూసారు కదా మీరు. ఒకవేళ మీకు షాక్ వస్తుందేమో అంటే ఆనియన్లో వాటర్ ఉంటుంది కదా, షాక్ వస్తుందేమో అనుకుంటారు కావచ్చు, కానీ అలాంటి భయం ఏం అవసరం లేదు. మొత్తం ఆ విధంగా రుద్దుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని గట్టిగా పిండేసి వాటర్ లేకుండా జస్ట్ తడి ఉంటే సరిపోద్ది అనమాట. ఆ తర్వాత ఈ విధంగా తుడుచుకుంటే సరిపోద్ది. చాలా మంచిగా క్లీన్ అయింది. చూడండి ఇక్కడ ఎంత తెల్లగా ఉందో. అంటే మనము రెగ్యులర్గా అయితే స్విచ్ బోర్డ్స్ని క్లీన్ చేయలేం కదా, మొత్తం డస్ట్ పట్టిపోయి లేదా ఈగలు దోమలు మొత్తం వచ్చేసి వాటి మీద ఆలి అంత గలీజ్ గలీజ్గా ఉంటుంది కదండి. ఈ విధంగా అయితే చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు రిజల్ట్ చూడండి లైవ్లోనే ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా మనం తడి క్లాత్తో తుడిచిన తర్వాత ఒక పొడి క్లాత్ కూడా తీసుకొని తుడిచాలన్నమాట. ఇక్కడ చాలా స్విచ్ బోర్డ్స్ అనేది నేను క్లీన్ చేశాను, మీరు చూడండి, ఓకేనా. చూడండి ఇక్కడ ఎంత బాగా మెరుస్తుంది, మన ఫేస్ కనపడుతుంది అనమాట అందులో చూస్తే. చూడండి ఆల్రెడీ నేను స్విచెస్ ఆన్ చేసే తుడుస్తున్నా తడి క్లాత్ తోటి. చూసారు కదా మొత్తము ఏ విధంగా క్లీన్ అయిపోయిందో, తెల్లగా మెరుస్తుంది కదా అద్దంలాగా. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసి ఇంకా తెల్లగా మెరిసిపోయింది అనమాట. మనం ఎలాంటిది యూజ్ చేసే అవసరం లేదు. నేను ఒక వీడియో చూశాను అనమాట యూట్యూబ్లో, స్విచ్ బోర్డ్ క్లీనింగ్ కోసము ఏం చేశారంటే టూత్ పేస్ట్ని వాడారనమాట. టూత్ పేస్ట్ వాడి పారవేసే బ్రష్ ఉంటారు కదా, అది తోమిన తర్వాత యూజ్లెస్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని రుద్దుతున్నారన్నమాట. అనవసరంగా ఎందుకు పేస్టు అది ఇది అవసరం లేదనమాట. మనం పారేసే ఉల్లిగడ్డ పొడితో ఎంత బాగా క్లీన్ అయిపోయింది చూడండి మీరు, రిజల్ట్ ఎంత బాగుంది కదా. ఇక్కడ ఇంకో స్విచ్ బోర్డ్ని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. దాని డస్ట్ అనేది మనకి ఆనియన్స్తో ఇలా తూడ్చేస్తే సరిపోద్ది అనమాట. క్లీన్గా ఎంత బాగా వస్తుంది చూడండి. మనమైతే ఒకసారి అయితే మీరు ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డ్స్ని అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేయండి. అలాగే మిక్సీకి కూడా మనము ఏ విధంగా అంటే మనము మిక్సీ పట్టినప్పుడు పిండి చట్నీ పడిపోయి మనం చేతులతో పట్టుకున్నప్పుడు వాటర్తో మురికి గలీజ్ అయిపోద్ది కదండి. అప్పుడు ఈ విధంగా చేయండి, బాగా వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ విధంగా ఇదే ప్రాసెస్ అయితే చేస్తున్నాను నేను చూడండి. ఇక్కడ మొత్తము 3 స్విచ్ బోర్డ్స్ అయితే క్లీన్ చేశాను. మా ఇంట్లో చాలా ఉంటాయి కానీ నేను జస్ట్ మీకు 3 చూపిస్తాను, వీడియో లెంత్ అయితే ఎక్కువ అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయింది. ఇంతకుముందే ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి మీరు. నచ్చిందనా మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి టిప్స్ కావాలంటే మన ఛానల్ని అయితే ఫాలో కావండి, ఓకేనా. ఇక్కడ ఇంకో స్విచ్ చూడండి, సేమ్ ఇక్కడ కూడా ఇదే విధంగా అయితే చేశాను అనమాట. మొత్తానికైతే 3 అయితే ఈ విధంగా చేశాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఉంటాను మళ్ళా.